ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ యువతకి వర్క్ ఫ్రం హోం ఉద్యోగాలు కల్పించేందుకు కౌశలం పేరుతో సర్వే నిర్వహించింది. నిరుద్యోగుల సమాచారాన్ని సేకరించింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో కంప్యూటర్ ఆధారిత కౌశలం పరీక్షను నిర్వహిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో తొలి విడత పరీక్ష మంగళవారం నుండి ఈ నెల ఆరవ తేదీ వరకు జరుగుతాయి. అభ్యర్థులకు వారి ఫోన్లలో మెసేజ్లు పంపిస్తున్నారు. పరీక్ష ఎప్పుడు, ఎక్కడ రాయాలి అనే వివరాలు అందులో ఉంటాయి. పరీక్షలు డిసెంబర్ రెండు నుండి మొదలయ్యాయి. ప్రతిరోజు ఉదయం ఒక బ్యాచ్, మధ్యాహ్నం మరో బ్యాచ్ అని ఇక్కడ పరీక్ష రాయిస్తుంటారు. ఒక్కో బ్యాచ్ లో ఇద్దరు అభ్యర్థులు ఉంటారు. ఈ పరీక్షలు సచివాలయంలో జరుగుతాయి. అక్కడ వెబ్ కెమెరా, హెడ్సెట్లు వంటివి సిద్ధం చేశారు. ఆ అభ్యర్థులు తమకు వచ్చిన షెడ్యూల్ ప్రకారం పరీక్షలు హాజరు కావాలి. ఈ నియామకాలు అభ్యర్థుల విద్యార్హతతోనూ పరీక్షల్లో వారి ప్రతిభను బట్టి ఉంటాయి. పరీక్ష ఫలితాలు రెండు రకాలుగా విభజిస్తారు. దీని ద్వారా అర్హులైన వారికి ఉద్యోగాలు లభిస్తాయి. వర్క్ ఫ్రమ్ హోం వల్ల చాలా మందికి ప్రయోజనం చేకూరుతుందని ప్రభుత్వం అయితే ఆశిస్తుంది. పరీక్ష సమయాలు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటలకు, అలాగే మధ్యాహ్నం జరిగే పరీక్ష మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు ఉంటుంది. ఈ వర్క్ ఫ్రమ్ హోం ఉద్యోగుల నియామకాల ప్రక్రియలో భాగంగా అభ్యర్థుల కమ్యూనికేషన్ స్కిల్స్ పరీక్షించడానికి పదిహేను నిమిషాల వ్యవధి కేటాయిస్తారు. ఈ పరీక్షల్లో భాగంగా మూడు ప్రశ్నలు ఇంగ్లీష్లో ముప్పై సెకండ్ల పాటు మాట్లాడి సమాధానం చెప్పాలి. ఈ మొత్తం ప్రక్రియ వెబ్ కెమెరాలో రికార్డ్ అవుతుంది. పరీక్ష రాసేటప్పుడు camera, microphone, full screen, location access తప్పనిసరిగా ఉండాలి. కేటాయించిన సెంటర్ ఏదైతే సచివాలయం ఉందో కెమెరాలో పరీక్ష రాసేవారు తప్ప ఇతరులు కనిపిస్తే అనర్హులుగా ప్రకటిస్తారు. మొత్తం ఈ పరీక్ష ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో పూర్తి చేయాలి. ఈ పరీక్షల ద్వారా అభ్యర్థుల సామర్థ్యాన్ని సమగ్రంగా అంచనా వేస్తారు. అభ్యర్థులు తమ కమ్యూనికేషన్ నైపుణ్యాలను స్పష్టంగా ప్రదర్శించాలి. ఈ ప్రక్రియ నియామకాల్లో పారదర్శకత పెంచుతుంది. మొత్తం మీద ప్రభుత్వం కౌశలం పరీక్ష నిర్వహిస్తుంది. కౌశలం సర్వే భాగంగా గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది ఇంటింటికి వెళ్లి పద్దెనిమిది ఏళ్ల పైబడిన పదో తరగతి ఆపై చదువులు పూర్తి చేసిన నిరుద్యోగ యువత వివరాలను అయితే సేకరించారు. వారి విద్యార్హత, ఆసక్తిని బట్టి వృత్తి నైపుణ్యం శిక్షణ ఇచ్చి ప్రోత్సాహంతో కొంత మొత్తాన్ని అందించి వర్క్ ఫ్రమ్ హోం ద్వారా స్థిర ఆదాయం పొందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అయితే ఈ కౌశల సర్వేలో భాగంగా tenth, inter, degree, P G, P H D, B Tech, diploma, I T I చదివిన వారు నిరుద్యోగులకు ప్రాథమికంగా స్కిల్ టెస్ట్ నిర్వహిస్తారు. ఈ పరీక్షలో వారి ప్రతిభ, ఆసక్తిని గుర్తించి తగిన ఉద్యోగ ఉపాధి అవకాశాలను అన్వేషిస్తారు. ప్రభుత్వ ఉచితంగా శిక్షణ ఇస్తుంది. ఆ తర్వాత ఉద్యోగానికి అవసరమైన అర్హతను నిర్ణయిస్తుంది. వర్క్ ఫ్రమ్ హోం ద్వారా స్థిరమైన ఆదాయం సంపాదించుకునేలా చూస్తారు. ఈ శిక్షణలో యువతకు మంచి భవిష్యత్తు లభిస్తుందని అధికారులు చెబుతున్నారు.